శుభోదయం. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ రోజున భోగి. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు మనం సంక్రాంతి వేడుకలు చేసుకుంటాం. మొదటి రోజున భోగి పండుగ, రెండవ రోజున సంక్రాంతి, మూడవ రోజున కనుమ, నాలుగో రోజున ముక్కనుమ. తెలుగువారి తొలి పండగ సంక్రాంతి. నిజం చెప్పాలంటే మన పండగలన్నీ కూడా విశేషతను సంతరించుకుంటే సంక్రాంతి అత్యంతమైన విశేషతను సంతరించుకున్న పండగ అవుతుంది. ఎందుకంటే ఇది రైతుల పండగ. పంటలు చేతికొచ్చి, డబ్బు చేతికొచ్చి, పూర్వకాలంలో అయితే చక్కగా సమృద్ధిగా ఇంట్లో ధనధాన్యాదులతో లోగిళ్ళంతా నిండిపోయి ఉండి చక్కగా ఆనందంగా సంతోషంగా 4 రోజుల పాటు రైతులు చేసుకుంటారు. రైతుల పేరు చెప్పి మనం చేసుకుంటూ ఉంటాం. ఇప్పటికీ కొన్ని పల్లెటూళ్ళల్లో ఈ సంప్రదాయం కొనసాగుతూనే ఉంది. సంక్రాంతి వచ్చేందుకు ముందుగా ఒక నెల రోజుల నుంచి ఇళ్ల ముందు కళ్ళాపు జల్లి రంగవల్లులు తీర్చిదిద్దుతారు, గొబ్బెమ్మలు పెడతారు. చాలా చాలా గొబ్బెమ్మల మధ్య ఉంచి గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో అని పాటలు పాడేవారు సంప్రదాయబద్ధంగా. మరి ఈ రోజున పట్టణాలన్నీ కూడా ఖాళీ అయిపోయి పల్లెటూళ్ళు పట్టణాలు అయిపోయినాయి, పట్టణాలు నిర్మానుష్యం అయిపోయినాయి. ఈ సందర్భంగా ఈ రోజున భోగి పండుగ కాబట్టి సాయంత్రం కాగానే బోసినవ్వుల చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. ఉదయాన్నే భోగి మంటలు వేసుకుంటారు, చలి కాచుకుంటారు, భోగి పీడ వదులుతుంది చలి మంటల వలన. అసలు శాస్త్రీయమైనటువంటి అర్థం పరమార్థం ఉన్నాయి ఈ భోగికి సంబంధించి. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అన్నది మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ రోజున దాని గురించి చెప్పుకుందాం. భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే తెలుగువారి జీవితాలలో సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజున వచ్చే ఈ రోజున భోగికి కూడా అంతే ప్రాధాన్యత ఉందండి. భోగి అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే రేగుపళ్ళే మనకు గుర్తుకొస్తాయి.
ఈ రోజున రేగుపళ్ళు కాస్త భోగిపళ్ళుగా మారిపోతాయండి. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీయిస్తారు. గుప్పిట నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కల్ని తీసుకుని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. భోగినాడు రేగుపళ్ళను ఇంతగా తలుచుకోవటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక్కసారి మనం పర్యావలోకిస్తే కొంచెం వివరణగా ఉన్నా మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో వినటం మామూలే కదండి, సహజ సిద్ధమే. ఈ రోజున కూడా మరి అదే పద్ధతి కొనసాగిద్దాం. రేగు భారతదేశపు ఉపఖండంలోనే ఆవిర్భవించిందని ఒక నమ్మకం. అందుకు అనుగుణంగానే దీన్ని ఇండియన్ డేట్ అని, ఇండియన్ జూజిబీ అని పిలుస్తూ ఉంటారండి. అందుకు తగినట్లుగానే మన పురాణాల్లోనూ దీని ప్రస్తావన కనిపిస్తుంది మనకు. సాక్షాత్తు ఆ నరనారాయణుడు ఈ బదరీ వృక్షం, బదరీ వృక్షం అంటే రేగు చెట్టు అండి. ఈ బదరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలని తింటూ మరి తమకు తోచినటువంటి ఇక్కడే మరి తపస్సును కూడా కొనసాగించారని చెప్పి ప్రతీతి ఉంది. అందుకనే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అన్న పేరు కూడా వచ్చిందని చెప్పి చెప్తారు. భారతీయ వాతావరణానికి తగినట్లుగానే రేగు చెట్టు ఎలాంటి ఒడిదుడుకులైనా సరే ఎదుర్కొని పెరుగుతుందండి. 15 డిగ్రీల నుంచి విపరీతమైన 50 డిగ్రీల వరకు కూడా ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకుని నిలబడగల శక్తి మరి దీనికి ఉన్నదండి ఈ రేగు చెట్టుకు. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగుపళ్ళు అందుబాటులోకి వస్తాయి మనకి. పుల్ల పుల్లగా ఉండే ఈ రేగుపళ్ళు తినటానికి రుచిగా ఉండటమే కాదండి, సకల ఆరోగ్యాలను అందించే ఔషధీ గుణాలతో నిండి ఉంటాయి కూడా ఇవి. మన దేశంలోనే కాకుండా తూర్పు దేశాలన్నింటిలోనూ కూడా రేగుని తమ సంప్రదాయ వైద్యంలో వాడతారు. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగుని అన్ని రకాల రుగ్మతలకి దివ్యౌషధంగా భావిస్తూ ఉంటారండి. రేగుపళ్ళు ఉన్న చోట క్రిమికీటకాలు దరిచేరవని చెప్పి ఒక ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. ఈ పండ్ల నుంచి వచ్చే వాసన మనసు మీద ఆహ్లాదకరమైన ప్రభావం చూపిస్తుందని అంటూ ఉంటారు. భూటాన్లో అయితే కేవలం ఇంటిని సువాసన భరితంగా ఉంచేందుకు ఈ పళ్లను మరిగిస్తారండి. ఈ భోగి పళ్లను 5 ఏళ్లలోపు పిల్లలకి పోస్తారండి. 5 ఏళ్లలోపు పిల్లలకి పోయటంలో అంతరార్థం కూడా ఉంది, అర్థం కూడా ఉంది. ఏంటంటే ఈ వయసులో ఉన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. పైగా ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా కూడా ఉంటాయి. రేగుపళ్ళు నిజంగా వీరి పాలిట అమృతంలా పనిచేస్తాయండి. అమృత గుళికలే రేగుపళ్ళు. ఎందుకంటే రేగుపళ్ళల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పైగా జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధ ఇబ్బందులను ఉపశమనం కలిగించేందుకు రేగుపళ్ళు ఉపయోగపడతాయండి. అందుకే రేగుపళ్లను ఎండుపెట్టి వాటితో వడియాలను కూడా చేస్తారు. రేగుపళ్ళ వడియాలని చెప్పి మా అమ్మలు బామ్మలు ఇదివరకు తయారు చేసేవాళ్ళు. కేవలం వడియాలను మాత్రమే కాదండి, మామిడి తాండ్రలాగా రేగు తాండ్రను చేసుకొని తినే అలవాటు ఇప్పటికి కూడా తెలుగునాట ఉంది. ఇక రేగుపళ్లతో పాటు బంతిపూల రెక్కలను వాడటం వల్ల కూడా పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ కూడా మాయమైపోతాయండి. బంతిపూల రెక్కలకు అంత శక్తి ఉంది. ఎందుకంటే బంతిపూలకు ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములను చంపటమే. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది కూడా. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా సరే ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉంది. కాబట్టే బంతిపూలను మనం మన ద్వారాలకు, ప్రధాన ద్వారాలకు ముందు మనం అలంకరిస్తాం. ఏ పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, పర్వదినాలు వచ్చినా. ఎందుకంటే బయట నుంచి వచ్చే సూక్ష్మక్రిములు, క్రిమికీటకాదులు ఈ వాసనకు, ఈ తాకిడికి చనిపోతాయని చెప్పి శాస్త్రీయత మనకి తెలియజేస్తుంది. బంతిపూల నుంచి తయారు చేసినటువంటి కెలండ్యులా, ఒక్కసారి చెప్తా, బంతిపూల నుంచి తయారు చేసిన కేలెండ్యులా ఆయింట్మెంట్ని హోమియోపతిలో మరి చాలా హోమియోపతిలో చాలా విరివిగా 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 కూడా విస్తరిస్తూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారండి. అందుకని చెప్పి ఈ ఆయింట్మెంట్గా వాడతారు హోమియోపతిలో. చాలామందికి తెలుసు, చాలా విస్తృతంగా వాడతారు. మరి భోగిపళ్ళ సంస్కృతి ఇంత గొప్పది అని తెలిసాక కూడా తెలుగువారు దాన్ని ఆచరించకుండా ఎలా ఉంటారు? కాబట్టి ఈ రోజున భోగి పండగలు వేసుకుందాం. తెల్లవారుజామున లేచి హాయిగా వేకువజామునే Naarumanchi నోట ఓ మంచి మాట చెప్పే లోపే ఈ పాటికే అక్కడక్కడ అక్కడక్కడ ప్రధాన కూడళ్ళలో భోగి మంటలు చెలరేగుతున్నాయి, దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. దాని చుట్టూ అనేక మంది చేరి చలి కాచుకుంటున్నారు, కొంతమంది వేడి నీళ్లు కూడా కాచుకుంటున్నారు. అది సంప్రదాయం, ఒక ట్రెడిషన్.
ఇళ్ల నుంచి పాత సామాన్లు, పాత చెక్కలు, పాత మరి తలుపులు, ద్వారాలు ఏమైనా సరే తీసుకొచ్చేసేసి భోగి మంటల్లో వేస్తూ ఉంటారు. భోగి మంటల్లో వేసి భోగి పండగ చేసుకుంటారు. శుభ్రంగా, హాయిగా, ఆనందంగా, సంతోషంగా. ఆ భోగి పొగలు మంచిది, భోగి పీడ విరగడవుతుందని చెప్పి అనుకుంటారు. ఆ తర్వాత ఈ సాయంత్రం ఆడవాళ్ల పండగ, బోసినవ్వులు పండేవాళ్ళ చిన్న చిన్న చిన్నారులకు భోగి పళ్ళు పోసే పండగ. కాబట్టి ఈ రోజున అందరూ కూడా భోగ భాగ్యాలతో ఈ భోగి రోజున ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి Naarumanchi స్వస్తి.